నిన్న రాత్రి బాలయ్య ఇంటికి వెళ్లి భారీ షాక్ ఇచ్చారట రేణు దేశాయ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రేణు దేశాయ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ భార్యగా ఉన్నప్పటికీ ఇప్పుడు విడాకులు తీసుకుని మంచి జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ముంబైలో స్థిరపడ్డారు. పిల్లల విషయంలో కూడా మంచి మంచి డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు రేణు దేశాయ్. అయితే రీసెంట్గా రీఎంట్రీ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో రీఎంట్రీ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో రేణు దేశాయ్ గారికి హెల్పింగ్ అంటే కూడా చాలా చాలా ఇష్టం. ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా పెట్స్ కూడా తను చాలా హెల్ప్ చేస్తూ ఉంది. ఏదైనా సరే పెట్టు రోడ్డు మీద కనబడిందంటే తనని చాలా ఆదరిస్తుందని కూడా చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో మరి ఎవరిని కూడా పెట్ పెట్ యానిమల్స్పై ఎవరు కూడా మరి వాటిపై ప్రతీకారం తీర్చుకోవద్దు, వాటికంటూ ఒక మంచి సంరక్షణను ఏర్పాటు చేయాలి, దీనికోసం నేను ఎక్కడికైనా వెళ్తాను అని చెప్పి మరి బాలయ్య గారి దగ్గరికి వెళ్ళి పెట్కి సంబంధించిన ప్రతి ఒక్క అవసరం తీర్చడం కొరకు వీటికి సంబంధించి కూడా ఒక మంచి సంరక్షణ ఉండాలి బాలయ్య గారు అని చెప్పి బాలయ్య గారితో మాట్లాడడానికి వెళ్ళారట. ఇక వెళ్ళి వెళ్ళగానే రేణు దేశాయ్ గారిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఎప్పుడు రాని రేణు దేశాయ్ ఈరోజు ఇలా వచ్చింది ఏంటి అని కూడా షాక్ అయినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. బాలయ్య.